Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో మనం ప్రతిరోజు ఆచరించవలసిన ధర్మాచారాలు, నిత్య సత్యాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రులను పూజించాలి, ఏ స్థితిలోనూ దూషించరాదు. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ పరిస్థితిలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చాపి కూర్చోరాదు. భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి. చిన్నపిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినడానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తే వాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. తల్లిదండ్రులకు నిత్యపాద నమస్కారం చేయటానికి మించిన ధర్మం, నిత్యాన్నదానం చేయడం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. తూర్పు దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమాల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు, భోజనం చేయకూడదు. రెండు చేతులతో ఎప్పుడు తల గోక్కోరాదు. ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించకూడదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే కానీ, పురిటి వార్త విన్న వెంటనే కానీ కట్టుబట్టలతో స్నానం చేయాలి. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. స్నానం చేయకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. పుణ్యకార్యాల్లో చోళ్ళు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చత్తి పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు.
కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడి కాళ్లతో భోజనం చేయరాదు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. నోట్లో వ్రేళ్లు పెట్టుకొనుట, గోళ్లు కొరుక్కొనుట చేయరాదు. పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయరాదు. కండువా మాత్రమే ఉండవలెను. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. కూర్చుని తొడలు, కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుంచి త్రుంచరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతి ఇచ్చినా మనం స్వర్గానికి పోతాము. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగచేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్యా పాతకాలతో సమానం. వేళాపాళా లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు. పుట్టినరోజునాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్ళీ జన్మెత్తి దుఃఖాలు పొందుతారు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. క్రూరుడు, దుష్టుడు కాని మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించటం, చెప్పిన మాట వినకపోవటం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకు వంద జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం జరుగుతుంది. దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకు వంద జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకటేసారి పెట్టుకొనరాదు. వికలాంగులను వేలాకోళం చేయరాదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జంధ్యం మరొకరు ధరించరాదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే, నదీ స్నాన ఫలితం రాదు. ఉమ్మితో వేళ్లు తడిపి పుస్తకంలో పుటలు తిప్పరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. ఏడవడం వలన దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. పెద్దన్నగారు, పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్న తండ్రితో సమానం. కనుక వీరు ముగ్గురిని తండ్రిలాగే పూజించాలి. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని ఒత్తిని తీసివేసి కొత్త ఒత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత ఒత్తిని మళ్ళీ వెలిగించరాదు. ఒక చెట్టును నరికే ముందు మూడు చెట్లు నాటితే కానీ ఆ దోషం పోదు. అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కానీ, కోపంతో అన్నం పెట్టేవారిని తిట్టుట కానీ చేయరాదు.